Chandrababu Jagan మధ్య తేడా గమనిస్తున్నారు. గత ఐదేళ్లలో జగన్మోహన్ రెడ్డి తీసుకున్న నిర్ణయాలు, ప్రత్యర్థులను ఆయన టార్గెట్ చేసిన విధానాలు, ఆ తర్వాత అధికారంలో ఉండి కూడా న్యాయపరంగా ఎలాంటి ఆయన ఇబ్బందులు ఎదుర్కొన్నారు, న్యాయపరంగా ఆయన ఎందుకు నెగ్గుకు రాలేకపోయారు, ఇవన్నీ గమనిస్తున్నారు. ఇప్పుడు కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత వ్యూహాత్మకంగా Chandrababu నాయుడు వేస్తున్న అడుగులు చూస్తూ ఉంటే అధికారంలో ఉన్నప్పుడు జగన్మోహన్ రెడ్డి ఇబ్బందులు పడ్డాడు, ఇప్పుడు ప్రతిపక్షంలో ఉన్నప్పుడు ఇబ్బందులు పడుతున్నారు. కాకపోతే ఏంటి అంటే అధికారంలో ఉన్నప్పుడు కొంత సేఫ్ జోన్. ఏంటి ఇబ్బందులు అంటే రాజధాని విషయంలో ఇంచు కూడా ఆయన నిర్ణయం తీసుకోలేకపోయారు. రాజధాని విషయంలో కోర్టుల్లో నెగ్గుకు రాలేకపోయారు. మూడు రాజధానులు అని ఆర్భాటం ప్రకటన చేశారు తప్ప అంతకు మించి ఒక్క అడుగు కూడా వెయ్యలేకపోయారు. మూడు రాజధానుల్లో కనీసం విశాఖపట్నం వెళ్ళి ఆయన కూర్చొని పరిపాలన చేయలేకపోయారు. దానికి రకరకాల చిక్కులు, రకరకాల అడ్డంకులు, వాటినన్నింటినీ సమర్థవంతంగా న్యాయపరంగా ఎదుర్కోలేకపోయారు. అది ఎవరి లోపం? ఇది ఒక ప్రశ్న. ఇప్పుడు కూటమి ప్రభుత్వం అధికారంలోకి రాగానే వైసీపీ నేతలకు చుక్కలు చూపిస్తోంది. అరెస్టుల పర్వం కానీ, వివాదాలు కానీ, ఎక్కడికక్కడ లీగల్ ఇష్యూస్లో ఇప్పుడు కూడా ఏం చేయలేకపోతుంది జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వం. ఒక రకంగా అరెస్ట్ అయిన నాయకులకు బెయిల్లు కూడా ఈజీగా రావట్లేదు. ఒక కేసులో బెయిల్ వస్తే ఇంకో కేసులో తీసుకెళ్లి లోపలేస్తున్నారు. నందిగం సురేష్ని ఇప్పటి వరకు రెండుసార్లు తీసుకెళ్లి లోపలేశారు, తర్వాత ఆయన బెయిల్ మీద బయటకు వచ్చారు. వల్లభనేని వంశీకి ఇంకా బెయిల్ వచ్చే పరిస్థితి కనిపించట్లేదు. ఒకవేళ బెయిల్ వచ్చినా ఇమీడియట్గా వేరే కేసులో అరెస్ట్ చేయడానికి సిద్ధంగా కేసులు రెడీ చేసి ఉన్నాయి. ఇరవై కేసులు ఉన్నాయి ఇప్పుడు ఆయన మీద. అవి ఇంకా పెరిగే అవకాశం కనిపిస్తోంది. పోసాని కృష్ణమురళి అరెస్ట్ చేశారు తాజాగా. ఆయనకి ఆయన భార్యకి ఈయన ఫోన్లో పరామర్శించడం తప్ప ఇమీడియట్గా భరోసా అయితే మేము ఉన్నాము, అండగా ఉంటాము అని చెప్పడం తప్ప ఆయనకి ఇమీడియట్గా బెయిల్ వచ్చి బెయిల్ మీద బయటకు తీసుకొస్తారా అంటే న్యాయవాదులు ఆ కసరత్తు అయితే మొదలు పెట్టారు, కుస్తీ పడుతున్నారు. ఇంకా అక్కడ కూడా బెయిల్ వచ్చే అవకాశం లేదు. కాకపోతే కాస్తంత ఆలస్యంగా అయినా బెయిల్ అయితే వస్తుంది. ఈ లోపల ఏంటి, కొన్ని రోజులైనా వీళ్ళని జైల్లో ఉంచాలి అని అనుకుంటున్నారు. అదైతే ఆ కోరిక అయితే వాళ్ళకి తీరిపోతుంది. అంటే ఇక్కడ ఇదే అంటే అనుభవం ఉన్న నాయకుడికి అనుభవం లేని నాయకుడికి తేడా ఇదే అనేది. Chandrababu నాయుడు గారి పరిపాలనా సామర్థ్యం ఏంటి అనేది అంచనా వేయలేకపోయారు జగన్మోహన్ రెడ్డి. అందుకే రెండు వేల పంతొమ్మిది ఎన్నికల్లో గెలిచేసినట్టే సునాయాసంగా రెండు వేల ఇరవై నాలుగులో కూడా గెలిచేస్తామేమో అనుకున్నారు. కానీ ఆయన అంచనాలు పూర్తిగా తారుమారయ్యాయి. మొత్తం పదకొండు స్థానాలకి పడిపోయి ఇప్పుడు ప్రతిపక్ష హోదా కోసం పోరాడాల్సిన పరిస్థితి వచ్చింది. ప్రతిపక్ష హోదా కోసం పోరాడడం వల్ల ప్రజలకు ఉపయోగం ఏముంది అనే చర్చే నడుస్తోంది. ప్రజల కోసం పోరాడాలి, ప్రజా సమస్యల మీద పోరాడాలి, దానికి నాకు హోదా కావాలి, నాకు పదవి కావాలి, నాకు సమయం కావాలి అంటే అసెంబ్లీలో కూర్చుంటే పోయేదేముంది అనే ప్రశ్న ఇప్పుడు ప్రజల నుంచి వినిపిస్తోంది. ఎందుకు పారిపోయి బయటకు వచ్చాడు, ఎందుకు బాయ్కాట్లు చేయడు అనే ప్రశ్న వినిపిస్తోంది. ఆయన సమర్థించే వాళ్ళు సమర్థిస్తారు, వైసీపీ నాయకులు ఖచ్చితంగా మాకు అక్కడ అంటే ఇక్కడ ప్రెస్టీజ్ ఇష్యూకు పోకూడదు ప్రజల దగ్గర. మాకు సమయం ఇస్తేనే మేము కూర్చుంటాము అంటే ఇప్పుడు అసెంబ్లీ సమావేశాల్లో హాజరు కాకపోవడం అనేది ప్రతిపక్ష నాయకుడు దాదాపు నలభై శాతం ఓటు బ్యాంక్ వచ్చిన వ్యక్తి, ఒక సుమారు కోటి మంది ప్రజలకు సమాధానం చెప్పుకోవాల్సిన వ్యక్తి, రేపొద్దున కోటి మంది ప్రజలు ఆయన నమ్మి ఓటేశారు, కోటికి పైగా ప్రజలు, వాళ్ళకి రేపొద్దున ఏం సమాధానం చెప్తారు అనేది ఇక్కడ ఒక అంతు చిక్కని ప్రశ్న. ఏది ఏమైనా ఈ తేడా అయితే గమనిస్తున్నారు. ఎంతైనా Chandrababu నాయుడు గారి అనుభవం ముందు Pawan కళ్యాణ్ అనుభవం సరిపోవట్లేదా, లేదంటే ఇలాంటి ఓటములే ఆయనకి ఒక మంచి అనుభవం, మంచి ఎక్స్పీరియన్స్ ఇస్తాయా, రేపొద్దున్న కొత్త రాజకీయాన్ని నేర్పుతున్నాయా, ఆయన నేర్చుకుంటున్నారా, మళ్ళీ అధికారం ఛాన్స్ కనుక ప్రజలు ఇస్తే ఈసారి ఆయన పరిపాలన ఎలా ఉంటుంది అనేది చూపిస్తారా? ఇదే అందరూ వేచి చూస్తున్నారు.